Welcome to our channel. ఈ కుంభరాశి జాతకులు మీ యొక్క ప్రతి రహస్యం కూడా త్వరలోనే బట్టబయలు కాబోతుంది. నిజం వింటే మీ కళ్ళల్లోకి కన్నీళ్ళు అనేవి వస్తాయి. ఈ రాశి వారు చాలా కూడా ఆత్మధైర్యంతో బలంగా ఉండాలి. అంటే మీరు చిన్న చిన్న విషయానికి అస్సలు భయపడరు, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. ఈ కుంభరాశి జాతకులు ఎవ్వరికి తక్కువ కాదు. నేను చేయగలిగితే దానికన్నా డబుల్ చేయగలుగుతాను. వీరు ఎప్పుడు కూడా మోసం చేసే తత్వాన్ని కలిగి ఉన్న పర్సన్స్ అస్సలు కాదు. ఇప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు, దేవుణ్ణి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీద ఆధారపడి ఉంటారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేసి ఉన్నారని మీరు ఎక్కువ శాతంగా వాదిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనుషులు కలిగి ఉన్న వారికి ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎటువంటి కారణమైనా ఇలా జరుగుతుంది అనేది ప్రతి ఒక్క విషయం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారు ఇతరులను ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు, గౌరవిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా అత్యాశకు లోనవ్వరు. తమ దగ్గర ఎంత అయితే ఉందో దాంతో సంతోషపడుతూ ఉంటారు. ఆ దేవుడు ఇచ్చిన దాన్ని సంతోషంగా గడుపుతుంటారు. ఆ దేవుడిచ్చిన దాంతోనే హ్యాపీగా ఉండాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టే మనస్తత్వం కలిగి ఉండదు. అలాగే వేరే వాళ్ళకి డబ్బు, అంతస్తులు, ఆస్తి ఎంత ఉన్నా కానీ వాళ్ళకి ఎంత ఉన్నా పర్లేదు, మనకి ఉన్నదాంతోనే సర్దుకుపోవాలి అని చెప్పే మనస్తత్వం ఈ రాశి వారికి కలిగి ఉంటారు. మీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎటువంటి ఇబ్బందులున్నా సరే సంతోషంగా ఉంటారు ఈ కుంభరాశి జాతకులు. ఎందుకు అని అంటే కనుక మీకున్న మెంటాలిటీని బట్టి నేను చెడులో కూడా మంచి అనేది చేస్తాను, కానీ నేను లైఫ్ అనేది చాలా సంతోషంగా సాగిస్తూ వెళ్ళిపోతూ ఉంటాను అనుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఏ పని చేసినా సరే, ఎంతటి పని అయినా దాని గురించి బాగా ఆలోచించు, అది మంచిగా ఆలోచించిన తర్వాతనే పని అనేది మొదలు పెడతారు. ఎంతో బాగా శ్రద్ధతో పని అదే చేస్తుంటారు. మీకు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కలుగుతుంటాయి. మీరు ఎప్పుడు చూసినా కానీ న్యాయం వైపు ఉంటారు. అన్యాయానికి ఎప్పుడు కూడా సహించరు. మీరెప్పుడు కూడా న్యాయం జరగాలని కోరుకుంటారు. అవతల వారికి కూడా అన్యాయం జరగాలని ఆలోచించరు. న్యాయం జరగాలని ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా న్యాయం వైపే నిలబడతారు. అలాగే మీరు చాలా వరకు కూడాను మీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. దాన్ని చాలా మంచిగా కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ అనేది చేస్తున్నారు. ఇక ఈ రాశి జాతకులు ఎప్పుడు కూడా చూసినను ఇతర వ్యక్తుల సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తోచిన సహాయాన్ని చేయాలని చేయగలిగిన సహాయాన్ని చేయటంలో వెనుకడుగు అస్సలు వేయరు. ఖచ్చితంగా వాళ్ళతో అయ్యేటటువంటి పనిని తప్పకుండా చేస్తుంటారు. మీరు ఎక్కువగా చేసేది ఏంటి అంటే గనక ఎవరైతే చెడు వ్యక్తులు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తుంటారు, మోసం చేసేవారిని బాగా నమ్ముతుంటారు. కానీ వీళ్ళ నుండి మీకు ప్రాబ్లమ్స్ అనేవి మిమ్మల్ని మోసం చేశారని తెలుస్తుంది. కనుక ఇంతటి క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే వెంటనే దూరం పెట్టేస్తారు. వారితో చాలా రాశి జాతకులు ఎప్పుడూ కూడా మీ జీవితంలో అలా జరిగింది కదా అని చెప్పేసి లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా చేస్తూ ఉంటారు. తోడుగా వేరే వాళ్ళు మీకు భేదభావం అనేది చూపిస్తూ ఉంటారు. దానిని మీరు ఏమాత్రం కూడా చూపించరు. మీకు ఉన్నటువంటి అలవాట్లు ప్రతి ఒక్క మనుషుల కన్నా భిన్నంగా కనిపిస్తారు. మిమ్మల్ని చూసి మీ కళ్ళల్లో మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు. మీతో మాట్లాడాలని చెప్పేసి ఆకర్షణకు గురి అవుతారు. ఖచ్చితంగా మీ కళ్ళు వారిని ఎంతో అట్రాక్ట్ చేస్తాయి. మీరు ఎవరితోనైనా బయటకి వెళ్ళినప్పుడు వారితో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుండి వారికి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. మీలో ఉన్న పాజిటివ్ కూడా వస్తుంది. వాళ్ళతో మీ టైం చాలా బాగుంటుంది. చాలా లక్కీగా వేరే వాళ్ళకి ఉంటారు. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవటం అస్సలు నచ్చదు. నిర్ణయాలు మీరే తీసుకుంటారు. మీ ఆలోచనలు మీరే ఉండాలి. ప్రక్క వాళ్ళు ఇచ్చిన ఆలోచనలు సలహాలు కూడా మీకు అస్సలు నచ్చదు. పక్కన వాళ్ళు వచ్చి మీకు సలహాలు ఇచ్చినప్పుడు నచ్చదు. అలాగే వారు సలహాలు ఇస్తేనే నచ్చదు. ఇప్పుడు మీ విషయాలలో జోక్యం చేసుకుంటే మీకు ఇంకా అసలు నచ్చదు. మీరు చాలా ఆనెస్టెడ్గా ఉంటారు. ఎప్పుడు కూడా వేరే వారి కోసం త్యాగం చేయటానికి ముందారు. దీని మూలంగా మీకు ఇబ్బంది కలుగుతుందని తెలిసినా ఎప్పుడు కూడా ఫస్ట్లోనే ఉంటారు. మంచితనం కూడా వెనక్కి లాగేస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఒకరి కింద వర్క్ చేయడం అనేది వీళ్ళకి అస్సలు నచ్చదు. కాబట్టి మీరు ఎంతసేపటికి మీ పనిని మీరు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ ఫ్యామిలీ అంటే చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ కోసం ముందడుగు వేస్తారు. ఎటువంటి కష్టం వచ్చినా సరే తట్టుకోలేరు. ప్రతి ఒక్క కష్టాన్ని మీ భుజాలపైన వేసుకుంటారు. మీ ఫ్యామిలీకి కొండంత అండగా ఉంటుంది. ముందుండి నడిపిస్తారు. మీకు ఎన్ని బాధలు కష్టాలు వచ్చినా సరే మీకు ధైర్యం ఉండాలి అన్నా మీకు ఆ దేవుడు ముందుండి నడిపిస్తూ ఉంటాడు. ఎటువంటి కష్టాలు లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ ముందుకు తీసుకువెళ్తుంటాడు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.